తెలంగాణ ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఈ రాష్ట్ర వ్యాప్త కార్యక్రమంలో భాగంగా ఈరోజు మహబూబ్ నగర్ పట్టణంలో థర్టీ సెవెన్ థర్టీ సెవెన్ వార్డు లో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకున్నాం ప్రతి ఇంటికి వెళ్లి ఆ ఇంట్లో ఇప్పుడున్న గవర్నమెంట్ దగ్గర ఉన్న డేటాలో ఏమైనా చేంజెస్ ఉన్నాయా లేకుంటే కొత్త డేటా ఆధార్ కార్డు లింకేజ్ లేకుంటే దాన్ని వేయడం సెల్ ఫోన్ నెంబర్ లేకుంటే అది నోట్ చేసుకోవడం ఫ్యామిలీలో కొత్త మెంబర్ యాడ్ అయితే అది నోట్ చేసుకోవడం ఎవరైనా డెత్ లాంటిది ఉంటే లేదా ఇక్కడ నుంచి ఎవరైనా షిఫ్ట్ అయితే అది కూడా ఆ షిఫ్టింగ్ దాంట్లో పెట్టుకొని న్యూ మెంబర్ ఎంటర్ అయితే అది కూడా రాసుకొని టోటల్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకుంటా ఉన్నాం దీని ఉద్దేశం ఏంటి అంటే రకరకాల సంక్షేమ పథకాల్లో ఫ్యామిలీ యూనిట్గా మనము రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలు ఇవ్వబోతా ఉన్నాం ఒక కుటుంబం ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలకు అర్హులా కాదా అని తేల్చడానికి ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఉపయోగపడుతుంది గతంలో అనేక అవకతవకలు జరిగినాయి అనేక కుంభకోణాలు జరిగినాయి రేషన్ బియ్యం మొత్తం కూడా ప్రభుత్వం నుంచి తీసుకుని పక్కదారి పెడతా ఉంది సో అవన్నిటిని కూడా చెక్ పెట్టడానికి అనేక కార్యక్రమాల్లో ఈ ఫ్యామిలీ కార్డు ఉపయోగపడుతుంది అందుకే గవర్నమెంట్ అన్ని ఆలోచించి మిగతా రెండు మూడు రాష్ట్రాల్లో ఇవి జరుగుతూ ఉంది దాన్ని స్టడీ చేసి రాజస్థాన్ లాంటి ప్రాంతాల్లో మన బృందాలు పోయి స్టడీ చేసి వచ్చి మన ప్రాంతానికి దాన్ని ఎట్లా అన్వయించుకోవాలో చూసుకొని ఈరోజు ఒక పక్క తోటి ఒక పైలట్ ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నాం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఈ పైలట్ ప్రాజెక్ట్ ఈరోజు మొదలైంది ఐదు రోజుల పాటు ఈ పైలట్ ప్రాజెక్టు జరుగుతుంది ఐదు రోజుల్లో మొత్తం డేటా సేకరించి మళ్ళీ దాన్ని స్టడీ చేసి ఏమన్నా పొరపాటు ఉంటే సరిదిద్దుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాజెక్టును త్వరలోనే ఇంప్లిమెంట్ చేస్తుంది దీనివల్ల డూప్లికేషన్ కు తాగుండదు మొత్తం రాష్ట్రంలో ఏ కుటుంబం ఎక్కడ ఉంది అనేది కూడా మనకు తెలుస్తుంది రేపు రేషన్ కార్డులు రేషన్ బియ్యం విషయంలో కానీ రేషన్లో సరుకులు తీసుకోవాల్సిన విషయంలో కానీ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా సరే ఈ ఫ్యామిలీ కార్డు చూపిస్తే మనకు ఇమ్మీడియట్ గా దాన్ని ఫాలో చేసుకోవడానికి ఉంటుంది లో మహబూబ్ నగర్లో తీసుకున్నారా హైదరాబాద్లో తీసుకున్నారా లేకుంటే మైగ్రేట్ అయిపోతే పట్టణాలకి అక్కడ తీసుకున్నారా ఇవన్నీ కూడా చాలా పకడ్బందీగా మనకు తెలుస్తాయి దీంతో చాలా వరకు డూప్లికేషన్ తగ్గుతుంది ప్రభుత్వానికి మిగులుతుంది అర్హులైన వారికి పేదవాళ్లకు సంక్షేమ పథకాలు పక్కగా హండ్రెడ్ పర్సెంట్ అందుతాయి కాబట్టి ఇది ఒక విప్లవాత్మకమైన చర్య ఈ రోజు దీన్ని పకడ్బందీగా అధికారులు నిర్వహించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం ఎక్కడ అలసత్వం ఉండకూడదు ఖచ్చితంగా ప్రతి ఇంటికి వెళ్లి ప్రతి ఒక్కరిని పిలుచుకొని మొత్తం డేటా కూడా ట్యాబ్లెట్ చేయాలి కంప్యూటర్లోకి ఎక్కియ్యాలి ఒకవేళ ఇల్లు తాళాలు ఉంటే గా మళ్ళా ఈ ఫైవ్ డేస్ లో మళ్ళొకసారి రెండు సార్లు మూడు సార్లు మనకు డేటా వచ్చేదాకా తీసుకోవాలి ఒకవేళ వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంటే పక్క వాళ్ళ దగ్గర అడిగి ఫోన్ నెంబర్లు తీసుకొని వాళ్ళకి కాల్ చేసి ఎప్పుడొస్తున్నారో తెలుసుకొని ఒకవేళ ఈ ఐదు రోజుల్లో రాకుంటే ఫోన్ ద్వారా సమాచారాన్ని దీంట్లో నిక్షిప్తం చేయాలని చెప్పి వాళ్ళందరినీ కూడా చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఒక మంచి మార్పు అవుతుంది రాబోయే రోజుల్లో మనకు ఆరోగ్యశ్రీ పది లక్షల లిమిట్ ఉంది ఫ్యామిలీ ఇన్కమ్ ఎంత అని తెలుసుకోవడానికి ఒక ఆస్కారం అలాగే రేపు రుణమాఫీ రైతు బంధు వీటన్నిటికీ కూడా ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఉపయోగపడుతుంది దీని తర్వాత ల్యాండ్ ఎవరెవరు ఏ ఫ్యామిలీకి ఎంత భూమి ఉంది ఎంత పంటలు పండిస్తా ఉన్నారు ఇవన్నీ కూడా మనకు వస్తాయి కాబట్టి ఇది పకడ్బందీగా చేయాలని చెప్పి అధికారులందరినీ కూడా ఆదేశించడం జరిగింది